Hello foodies, welcome to Sid Food Delights. Sid Food Delights ఈరోజు మనం నేర్చుకునేది చాలా సింపుల్గా తీపి చపాతీ అండి. ఇది ట్రావెల్లో చాలా మనకు ఉపయోగపడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేర్చుకునే ముందు please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరెందుకు ఆలస్యం, let's start. ముందుగా మనము ఒక కప్పు బెల్లాన్ని తీసుకుందాం. ఈ కప్పు బెల్లంలో కాస్త వేడి నీళ్ళు పోయండి. అంటే మీరు ఎంత పిండికి తీసుకుంటున్నారో, నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు పోసానండి వేడి వేడి నీళ్ళు. అంటే ఈ బెల్లం కరగాలి అన్నమాట. ఇక్కడ నేను ఒక 3 కప్పులతో తయారు చేస్తున్నాను అనమాట. నాకు కొంచెం ఎక్కువ కావాలి కాబట్టి ఇక్కడ నేను కొద్దిగా ఒక పించ్ అనమాట ఉప్పుని కూడా యాడ్ చేశాను. అప్పుడు దానికి మంచి రుచి అనేది వస్తుంది. మీకు కావాలంటే యాలుక పొడిని కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో మొత్తాన్ని చక్కగా కలిపేసుకోండి. అంటే మీరు చపాతీ పిండి ఎలా కలుపుతారో అలానే కలపాలి అన్నమాట. మీరు అంటే వాటర్ ఎక్కువ పోసుకున్నారు అంటే లూజ్ లూజ్గా అయిపోతుంది. మీరు చూసుకొని మధ్య మధ్యలో పిండిని యాడ్ చేసుకొని కలుపుకోండి. అలాగే కొద్దిగా నూనెని కూడా యాడ్ చేయండి, ఎందుకంటే మన చేతికి అంటుకోకుండా ఉంటుందన్నమాట. మీరు చెప్పాను కదా, మీరు చూసి కలుపుకోవాలన్నమాట. ఈ పిండి మాత్రం కలుపుకునేటప్పుడు చక్కగా మెత్తగా వస్తుందండి. మీరు వెంటనే చేసేసుకోవాలి. చపాతీలు గట్టిగా కలుపుకోవాలన్నమాట. చపాతీ పిండి కలిపినట్టే మనం దీన్ని బెల్లం వాటర్ అంటే మనకి దీనికి మీరు ఎంత తింటారో ఆ తీపితో కలిపామన్నమాట. ఇంతేనండి, చాలా సింపుల్. ఇది మీరు ట్రావెల్లోకి అంటే మీరు బయటకు ఎక్కడికైనా ఊర్లోకి వెళ్ళేటప్పుడు కనుక తీసుకువెళ్తే మెత్తగా అలానే ఉంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మనం అంటే ట్రావెల్లో తీసుకువెళ్ళాల్సిన డిష్ అనమాట. చాలా సింపుల్ డిష్, చూసారు కదా, చాలా సింపుల్ అనమాట. ఇట్లాగే చపాతీలు రౌండ్గా రెడీ చేసేసుకోండి. మరీ పలచగా అయితే చేయకండి. మరీ పలచగా చేశారు అంటే చెక్కల్లా అయిపోతాయి అనమాట. అంటే మీరు బాక్సులో పెట్టుకున్నాక ఆరిన తర్వాత చెక్కల్లా అయిపోతాయి. అందుకని చూసి చేసుకోండి. మీరు మందం చేసుకునేటప్పుడు మరీ పలచగా కాదు, మరీ లావుగా కాకుండా పలచగా చేసుకోండి. అప్పటికప్పుడు తినాలనుకున్నా కానీ వేడి మీద తిన్నారు అంటే చాలా అద్భుతంగా ఉంటాయండి ఈ చపాతీలు. వీటిని నేతితోనే కాల్చుకోవాలి, లేకపోతే ఏమవుతుందంటే దీని టేస్ట్ అనేది మారిపోతుంది. నూనె కనుక వేశారు అంటే దీని టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. చక్కగా ఇలా పెనం మీద వేసి రెండు పక్కల కాలనివ్వండి. మీకు కాల్చేటప్పుడే తెలిసిపోతుంది. మీరు నెయ్యి పుయ్యంగానే చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చెప్పాను కదా, ట్రావెల్లో తీసుకెళ్ళడానికి మంచి డిష్ అనమాట ఇది. మనము ఇది 2-3 రోజుల వరకు అలానే నిలువ ఉంటాయి, ఏమీ పాడైపోవు. కానీ చేసుకునేటప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు మరీ పలచగా చేయకండి. ఇదేనండి తీపి చపాతీ. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్టయితే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కొత్తగా నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please press the bell icon. Thank you.